ఓం మాత్రే నమః. మనం ఇంట్లో పూజ చేసేటప్పుడు దేవుడికి ఏదో ఒక నైవేద్యాన్ని సమర్పిస్తాము. దేవుని పూజలో నైవేద్యం చాలా ముఖ్యమైనది. నైవేద్యం లేని పూజకు పుణ్యఫలితం దక్కదు. అయితే మీ ఇంట్లో పూజ చేసేటప్పుడు దేవుడికి మీరు పెట్టే నైవేద్యాన్ని బట్టి పుణ్యఫలితం ఉంటుందట. ఒక్కో రకమైన నైవేద్యానికి ఒక్కో రకమైన ప్రయోజనం ఉంటుందట. కాబట్టి ఈ వీడియోలో ఏ దేవుడికి ఏ నైవేద్యం సమర్పిస్తే ఎలాంటి ఫలితాలు ఉంటాయో ఈ వీడియోలో తెలుసుకుందాం. పరమేశ్వరుడికి మాత్రం తీపి పదార్థాలను నైవేద్యంగా సమర్పించకూడదు. ఈశ్వరుడికి బిల్వ పత్రాలను ఎక్కువగా సమర్పించాలి. కాబట్టి సోమవారం పూజ చేసేవాళ్ళు మాత్రం ఏది కోరుకున్నా సరే అది ఖచ్చితంగా నెరవేరుస్తాడు. మీ పూజలో నైవేద్యంగా పంచదార పెడితే మీ ఇంట్లో ఉన్న పిల్లలకు ఎటువంటి నరదృష్టి తగలకుండా ఎల్లప్పుడూ ఆరోగ్యంగా ఉంటారు. పట్టిక బెల్లం నైవేద్యంగా పెడితే 7 తరాల ఐశ్వర్యం లభిస్తుంది. లక్ష్మీదేవికి ఎక్కువగా తీపి పదార్థాలు అంటే చాలా ఇష్టం. కాబట్టి ఎవరైతే డబ్బు సమస్యలతో ఇబ్బంది పడుతున్నారో, చేసిన అప్పులు తీర్చలేకపోతున్నారో అలాంటి వారు ప్రతి శుక్రవారం రోజున లక్ష్మీదేవి పటాన్ని గులాబీ పూలతో అలంకరించి ఇంట్లో పూజ చేయండి. శుక్రవారం రోజు పూజ చేసేటప్పుడు లక్ష్మీదేవికి నైవేద్యంగా పరమాన్నం నివేదించండి. 4 శుక్రవారాల పాటు అమ్మవారికి పరమాన్నం సమర్పిస్తే మీ జీవితంలో ఉన్న డబ్బు సమస్యలన్నీ తొలగిపోతాయి. అష్టైశ్వర్యాలను, ఆయురారోగ్యాలను అమ్మవారు ప్రసాదిస్తుంది. మీ కుటుంబం పైన ఎల్లప్పుడూ కూడా లక్ష్మీదేవి యొక్క అనుగ్రహం ఉంటుంది. ఎవరింట్లో తులసి మొక్క ఉంటుందో అలాంటి వారు ప్రతి శుక్రవారం రోజున తులసి మొక్క చుట్టూ 3 ప్రదక్షిణలు చేసి తులసి చెట్టు మీద నుంచి 2 చుక్కల పచ్చి పాలను చిలకరించండి. ప్రతి శుక్రవారం ఇలా చేస్తూ ఉంటే మీ ఇంటికి అఖండ రాజయోగం ప్రాప్తిస్తుంది. ఎవరైతే సొంతింటిని కట్టుకోవాలని అనుకుంటారో అలాంటి వారు మీ ఇంట్లో పూజ చేసేటప్పుడు దేవుడికి నైవేద్యంగా మామిడి పండును నివేదించాలి. ద్రాక్ష పళ్ళను నైవేద్యంగా పెడితే మీ ఇంట్లో సిరి సంపదలు కలుగుతాయి. జామ పండును నైవేద్యంగా పెడితే మీ కుటుంబానికి ఎలాంటి అనారోగ్య సమస్యలు లేకుండా ఎప్పుడు ఆరోగ్యంగా ఉంటారు. మనసులో ఉన్న కోరిక ఏదైనా సరే అది ఖచ్చితంగా నెరవేరాలంటే ఏదైనా ఒక మంగళవారం నాడు సాయంత్రం సమయంలో మీ పూజా గదిలో ఉన్న ఆంజనేయ స్వామి పటం ముందు 21 తమలపాకులు పెట్టి మీ కోరికను మనసులో అనుకుంటూ దేవుడికి నమస్కారం చేయండి. అది త్వరలోనే మీకు అనుకున్న కోరిక ఖచ్చితంగా నెరవేరుతుంది. మీ వ్యాపారంలో బాగా లాభాలు రావాలంటే బెల్లంతో పరమాన్నం తయారు చేసి లక్ష్మీదేవికి నైవేద్యంగా సమర్పిస్తే మీ వ్యాపారంలో అధిక లాభాలు వస్తాయి. ప్రతి శనివారం రోజున మీ ఇంట్లో పూజ గదిలో ఉన్న వెంకటేశ్వర స్వామి పటానికి తులసిమాలను వేసి పూజ చేస్తే చాలు, మీరు ఊహించలేనంత డబ్బు మీ ఇంటికి వస్తుంది. మీరు చేసే పూజలలో దేవుడికి నైవేద్యంగా అరటిపండును నివేదిస్తే అప్పుల బాధలు అన్నీ తొలగిపోతాయి. అలాగే కొబ్బరికాయను నైవేద్యంగా పెడితే ఇంట్లో డబ్బు సమస్యలు ఉండవు. పులిహోరని నైవేద్యంగా సమర్పిస్తే మీ భర్త సంపద విపరీతంగా పెరుగుతుంది. సపోటా పండును నైవేద్యంగా పెడితే వివాహంలో ఆటంకాలు లేకుండా ఉంటాయి. వివాహం కాని వారికి తొందరగా వివాహం కూడా అవుతుంది. భార్యాభర్తల మధ్య గొడవలు లేకుండా ఉంటాయి. నేరేడు పండు నైవేద్యంగా సమర్పిస్తే మీ జాతకంలో ఉన్న దురదృష్టం మొత్తం పోయి అదృష్టంగా మారుతుంది. ఏలినాటి శని దోషాలు అన్నీ కూడా తీరిపోతాయి. పనస పండును నైవేద్యంగా పెడితే స్త్రీలకు దీర్ఘ సుమంగళి ప్రాప్తి వర్తిస్తుంది. పూజలో మీరు పెట్టిన నైవేద్యాన్ని పూజ పూర్తయిన తర్వాత ఇంట్లో ఉన్న ప్రతి ఒక్కరూ ప్రసాదంగా స్వీకరించాలి. వీలైతే ఆ నైవేద్యాన్ని అందరికీ పంచిపెట్టండి. దేవునికి నైవేద్యాన్ని ఇతరులకు పంచడం వల్ల పూజ చేసిన వాటికి రెట్టింపు పుణ్యం ఫలితం లభిస్తుంది. మీరు చేసే పూజలలో దేవుడికి నైవేద్యం పెట్టేటప్పుడు నైవేద్యం మీద నీళ్లు చిలకరించి దేవునికి హారతి ఇవ్వాలి. బయట కొన్న వంటకాలు మాత్రం దేవునికి నైవేద్యంగా పెట్టకూడదు. నైవేద్యం పెట్టిన తర్వాత తప్పనిసరిగా హారతి ఇవ్వాలి. ఇంట్లో పూజ చేసిన తర్వాత ఒక 5 నిమిషాల పాటు పూజ గది నుండి వచ్చేయాలి. రవ్వ లడ్డులను నైవేద్యంగా సమర్పిస్తే మీ పిల్లలకు మంచి భవిష్యత్తు ఉంటుంది. కమలా పండ్లు నైవేద్యంగా సమర్పిస్తే మీ ఇంట్లో ఏ కష్టాలు రాకుండా ఉంటాయి. కొబ్బరికాయలో త్రిమూర్తులు ఉంటారు. తీవ్ర పేదరికంతో బాధపడుతున్న వారు ఏదైనా ఒక శుక్రవారం రోజున మీ పూజ గదిలో ఉన్న లక్ష్మీదేవి పటం ముందు కొబ్బరికాయ పెట్టి పూజ చేయండి. పూజ పూర్తయిన తర్వాత కొబ్బరికాయను తీసి మీరు డబ్బు పెట్టే చోట పెట్టండి. ఇలా చేయడం వల్ల ఇంటికి డబ్బు వస్తూనే ఉంటుంది. హిందూ పురాణాల ప్రకారం దేవుళ్లకు ఎల్లప్పుడూ కూడా ఇత్తడి ప్లేట్లో కానీ తమలపాకుల మీద కానీ నైవేద్యంగా సమర్పించాలి. ఇలా కాకుండా ప్లాస్టిక్ పాత్రలో, స్టీలు పాత్రలో నైవేద్యాలను సమర్పించకూడదు. అలా సమర్పిస్తే ఆ శుభ ఫలితాలు కూడా వచ్చే అవకాశం లేకుండా ఉంటుంది. ఒక్కొక్కసారి పూజ గదిలో పెట్టిన నైవేద్యాన్ని తరచూ చీమలు పడుతూ ఉంటాయి. నైవేద్యానికి కనుక చీమలు పడితే మీకు అదృష్టం పుట్టబోతుందని, ఆ దేవుడికి ఆశీర్వాదం ఇంటిపై ఉంటుందని అర్థం. ఇలాగే మీ కష్టాలన్నీ తీరిపోతాయని అర్థం. ఈ విధంగా మీకున్న సమస్యలను బట్టి దేవుడికి నైవేద్యం సమర్పిస్తే సకల శుభాలు కలుగుతాయి. అలాగే మీకు ఈ వీడియో నచ్చితే లైక్ చేసి సబ్స్క్రైబ్ చేసుకోండి. మీ ఫ్రెండ్స్కి కూడా షేర్ చేయండి. ధన్యవాదములు.